Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాదండి, వీడియో కంప్లీట్గా చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ekadashi పండగ మొన్ననే అయిపోయింది కదండి. అందరూ అప్పాలు చేసుకునే ఉంటారు కదా. ఎందుకు చేసుకోమండి? అసలే toliekadasi అంటే మనకి తొలి పండుగ కదా. ప్రతి ఒక్కరూ నాకు తెలిసి అప్పాలు చేసుకునే ఉంటారు. సో మేము కూడా మా ఇంట్లో అయితే అప్పాలు చేసుకుంటున్నామండి. ఇంటి నిండా పిల్లలు, ఒంటి నిండా రోగాలతో ముందైతే అప్పాలు చేయొద్దు అనుకున్నాం, కానీ తొలి పండుగ కదండి, మనం చేసుకోకుండా ఉండగలమా చెప్పండి? నేను చెప్పే దాంట్లో నిజముందా లేదా చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా అప్పాలు తిని అరిగించుకునే శక్తి ఇవాళ రేపు ఎంతమందికి ఉంటుంది చెప్పండి? చిన్న పిల్లలు కూడా 2-3 అప్పాలు తిని తినగానే కడుపులో మంట, గొంతులో మంట అని చెప్తూ గుండెలు పట్టేసుకుంటున్నారు. నిజంగా ఈ రోజుల్లో వచ్చేటువంటి రోగాలను చూస్తుంటే ఏం తినాలో ఏం తినకూడదో కూడా అర్థం కావట్లేదు. కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలి ఫ్రెండ్స్, నిజంగా బయట కొనుక్కొచ్చుకునేటువంటి ఆ చిరుతిళ్ళు, జంక్ ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకునేటువంటి ఈ పిండి వంటలు అనేవి ఎంతో మంచివని నేనైతే అనుకుంటాను. అది ఏదైనా కానివ్వండి, మనం ఎంత తినాలో అంత తింటే మాత్రమే మన ఒళ్ళు అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అంతకన్నా ఎక్కువ తిన్నామో మన శరీరాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక పిల్లల్ని అందరినీ స్కూల్కి పంపించేసి అప్పాలైతే మొదలు పెట్టుకున్నాం. కానీ మా వర్ష అయితే కాస్త జలుబుగా ఉంది అని చెప్పేసి స్కూల్ అయితే డుమ్మా కొట్టేసిందండి. ఇంకా ఇంట్లో ఉండి తన అల్లరి చూడండి ఎలా ఉందో.
ఇవి అత్తలేవు. పిండి అప్పాలు పెద్దగా అత్తలేవు, కొంచెం చిన్నగా చిన్నగా తింటారు పిల్లలు. చాలు మరి ఇంత సైజ్ అయితే మరి చూడు అప్పాల సైజ్ ఇట్లా చిన్నగా చాలు.
వర్ష, ఏంటి వర్ష అది?
దాంతో నొత్తు.
మా అమ్మమ్మ ఇట్లా కొట్టేది.
ఏ దాంతో నొత్తు.
మా అమ్మమ్మ, మా నాన్నమ్మ ఇట్లా కొట్టేది.
వర్ష అది ఏంటిది? కాదే పప్పు కూడా మొత్తం దుక్కు దుక్కు అయిపోతుంది కదా వర్ష.
వర్ష నాకు అప్పాలు చేస్తానికి ఇక నేను లేస్తా అంట చూడు.
అదేంటిదిరా?
వర్ష సూపర్ చేస్తాను వర్ష నువ్వు అప్పాలు.
అమ్మమ్మ ఇచ్చిందా రా?
ఎక్కడ నేర్చుకున్నావు అప్పాలు చేయడం?
ఓ తర్వాత నీకు ఇస్తాం కానీ ఛాన్స్ ఇస్తాం, చేసావు కానీ కొంచెం బాగా రాదు మరి. లాస్ట్ వరకు ఆయిల్లో తక్కువ పడతాయి మనకి, అప్పుడు నీకు ఇస్తాం ఛాన్స్, ఓకేనా?
ఇప్పుడు అన్నారు కదా.
ఆ కోల పట్టుకొచ్చుకున్నావు కదా, కోలతో కూడా వేస్తావు.
చేపాత లేదు.
నన్ను కొడతాను, నన్ను ఎందుకు అందరం గారెలు ఒత్తుతూ ఉంటే మా అమ్మ చూడండి కాలుస్తుంది.
చేపాత లేదు.
యాక్చువల్గా మా నాన్న ఉంటే మా నాన్నే ఈ కాల్చే డ్యూటీ తీసుకునేవాడు, కానీ మా నాన్న కాస్త బిజీగా ఉండడం వల్ల ఆ డ్యూటీ అయితే అమ్మకి పడింది. అయినా మా నాన్న కాల్చినా కానీ అమ్మ హెల్ప్ లేకుండా మాత్రం అస్సలు కాల్చలేడు. మళ్ళీ గారెలు వేయాలన్నా తీయాలన్నా అక్కడే ఉండి అమ్మ ప్రతిదీ సజెస్ట్ చేస్తూనే ఉండాలి మా నాన్నకైతే. మేబీ అందరి నాన్నలు ఇలాగే ఉంటారేమో అనిపిస్తుంది నాకైతే.
అయితే ఫ్రెండ్స్, ఇవాళ టీవీలో వచ్చే న్యూస్ అయితే మీరు చూసే ఉంటారు కదా. నిజంగా ఎంత దారుణమైన హత్య అండి. జగిత్యాలలోని హితీక్ష హత్య గురించి మీరందరూ వినే ఉంటారు కదా. నిజంగా చిన్న పాప అండి, 5 ఇయర్స్ పాప. ఆ పాప ఏం చేసిందని వాళ్ళ పిన్ని అంత నిర్దాక్షిణ్యంగా కత్తితో పొడిచి మరీ చంపేసిందంట. మొన్న మధ్య 16 సంవత్సరాల అమ్మాయి వాళ్ళ అమ్మని చంపేసింది అన్న వార్త మనం విన్నాము. అది మర్చిపోయామో లేదో అప్పుడే మళ్ళీ ఈ హత్య కేసు అనేది. నిజంగా ఇలాంటి హత్యలు వింటుంటే అసలు మనం ఎక్కడ బతుకుతున్నాం, మనం బతుకుతున్నటువంటి ఈ సమాజం అనేది ఎటు వెళ్తుంది? నిజంగా ఇవన్నీ చూస్తుంటే మనం మనుషుల మధ్య బ్రతుకుతున్నామా లేదంటే మృగాల మధ్య బ్రతుకుతున్నామా అనేది కూడా అర్థం కావట్లేదండి. నిజంగా ప్రతి తల్లిదండ్రులకి కూడా పిల్లల్ని కాపాడుకోవడం అనేది ఎంత కష్టంగా మారుతుందో ఇవాళ ఈ రోజుల్లో అనేది అసలు ఆలోచిస్తేనే భయమేస్తుంది. మన వాళ్ళెవరో, పరాయి వాళ్ళెవరో, మంచి వాళ్ళెవరో, చెడ్డ వాళ్ళెవరో కూడా అర్థం చేసుకోవడం అనేది ఈ రోజుల్లో ఎంత కష్టంగా మారిందో ఈ విషయం చూస్తే మనకు అర్థమవుతుంది. ఎంత ప్లాన్ చేసి ఈ హత్య చేసి మళ్ళీ వచ్చి ఏం తెలియనట్టుగా వాళ్ళ మధ్యలో కూర్చొని దొంగ ఏడుపులు ఏడుస్తూ కూడా ఎంత బాగా నటించిందండి ఆ పిన్ని. నిజంగా అలాంటి వాళ్ళకి అసలు మానవత్వం అనేది ఉందా లేదా కూడా అర్థం కావట్లేదు. ఆ హితీక్షను హత్య చేసినటువంటి ఆ పిన్నికి కూడా నిజంగా అంతే ఏజ్ పిల్లలు కూడా ఉన్నారంటండి. ఆ ఏజ్ పిల్లలు ఉండి కూడా ఆమె అలా ప్రవర్తించింది అంటే నిజంగా ఆమెలో అమ్మతనం ఉందా చచ్చిపోయిందా కూడా మనకు అర్థం కావట్లేదు. నిజం చెప్తున్నానండి, ఇలాంటి వాళ్ళను అస్సలంటే అస్సలు వదిలిపెట్టొద్దు. వాళ్ళకి తగ్గటువంటి పనిష్మెంట్ కరెక్ట్గా ఇచ్చినట్లయితే మాత్రమే ఈ సొసైటీలో ఏమైనా మార్పు వస్తుందేమో. అది కూడా అందరి ముందు ఆ పనిష్మెంట్ అనేది ఇవ్వాలండి. అప్పుడు మాత్రమే జనాలు ఎంతో కొంత భయపడే అవకాశం ఉంది. అయినా నా పిచ్చి కానీ ఎంత చేసినా కూడా ఈ రోజుల్లో ఈ దౌర్జన్యాలు, ఈ హత్యలు అనేవి అసలు తగ్గట్లేదు. అసలు జనాలకి భయం అనేది మొత్తానికే లేదు అనిపిస్తుందండి. అయితే ఒక తల్లిగా ప్రతి తల్లిదండ్రులకి కూడా నా నుంచి ఒక రిక్వెస్ట్ అండి. మీరు ఎంత బిజీగా ఉన్నా పిల్లల్ని చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతిసారి కూడా పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది మన దృష్టికి రావాలి, మనకి తెలుస్తూనే ఉండాలి. ఖచ్చితంగా పిల్లల్ని మనం అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక గంట 2 గంటలు కూడా పిల్లల్ని మర్చిపోయి అస్సలు ఉండొద్దు అని చెప్పేసి నేనైతే అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలే మన జీవితం కదండి. పిల్లల కోసమే మనం బిజీగా ఉంటున్నామని చెప్తున్నాం, కానీ అలా బిజీగా ఉండి పిల్లల్ని మర్చిపోయి ఆఖరికి ఇలాంటి పరిస్థితులను తెచ్చుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. అందుకని పిల్లల కోసం ఖచ్చితంగా టైం అనేది కేటాయించండి. పిల్లలు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. మన వీడియోని ఇప్పటివరకు ఓపికగా చూసిన మీ అందరికీ నిజంగా చాలా చాలా thanks friends. Video కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్.